సో ఇంట్లో మంచిగా టైం ఉంటే హ్యాపీగా వండుకోండి. మార్నింగ్ మనం మంచిగా హెల్తీగా ఉండాలంటే పొద్దున్నే లేచాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని లైట్గా మరిగించుకొని తాగండి, మీ మెటబాలిజం స్పీడ్ అవుతుంది.
జీలకర్ర అండ్ మెంతులు.
జీలకర్ర మెంతులు చాలా మెటబాలిజం స్పీడ్ అవుతుంది.
నానబెట్టేయాలండి
జస్ట్ నైట్ నానబెట్టామనుకోండి, జస్ట్ 200 ml వాటర్లో పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చగా వేడి చేసుకుని ఫస్ట్ తాగండి. అది తాగితే మెటబాలిజం స్పీడ్ అవుతుంది, పొట్ట కూడా ఫ్రీగా ఉంటుంది అండ్ మోషన్ కూడా సాఫ్ అవుతుంది. ఇది మెయిన్. దాని తర్వాత మనం జ్యూస్కి వచ్చాక ఒకరోజు ఆరెంజ్ జ్యూస్ తాగండి, అంటే ఆరెంజ్ తినండి, లేదంటే క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న ఉసిరికాయ ముక్క, కొద్ది పావు క్యారెట్, పావు బీట్రూట్, పావు యాపిల్, చిన్న ఉసిరికాయ ముక్క జ్యూస్ చేసుకొని తాగండి. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్కి వచ్చాక జ్యూస్ తాగాక 40 మినిట్స్ తర్వాత ఆకలి వేస్తుంది, స్టమక్లో ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు 2 ఇడ్లీలు, 3 ఇడ్లీలు ఎక్కువ మనం ఏదైనా పుదీనా చట్నీ కానీ, అదే పల్లీ చట్నీ తింటే వెయిట్ లాస్లో హెవీగా అనిపిస్తుంది, అవి కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి.
కొబ్బరి కూడానా?
కొబ్బరి కూడా కొద్దిగా హెవీగా అనిపిస్తుంది. హెవీ అయినా ఫస్ట్ కొద్దిగా వెయిట్ లాస్ అవుతున్నప్పుడు ఒక్కో రోజు ఒక్కొక్కటి. మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అంటే ప్రతిరోజు ఉంటుంది మన ఇంట్లో.